చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఎన్టీ నేడు మన నిజామాబాద్ జిల్లా పరిధిలో చూసిన మిగతా రాష్ట్ర వ్యాప్తంగానైనా మరి భారీ వర్షాలు అనేది పడుతున్నటువంటి ఈ సమయంలో ప్రజలు ఎన్నో వ్యాధులకు లోనవుతూ మరి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తున్నటువంటి పరిస్థితులలో అక్కడ కాలు పెడదామంటేనే ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులలో పేదవారికి మరి ఒక రోగంతో పోయి రెండు రోగాలతోని వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్దామనుకుంటే ఒక సామాన్యుడికి వైద్యం అనేది అందనంత దూరంలోకి వెళ్ళిపోయినటువంటి మాట మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. ఒక టెస్ట్ చేయాలన్నా, ఒక ఆపరేషన్ చేయించుకోవాలన్నా, మందులు కూడా తీసుకోవాలనుకున్నా వాటి రేటు చూస్తేనే చక్కెర పడిపోయేటువంటి పరిస్థితి. అందుకోసం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆయన వచ్చి కూడా చాలా రోజులేం కాదు, ఒక దూకుడుగా ముందుకెళ్తున్నటువంటి ఒక యువకుడు. మరి ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటేనే అన్ని బాగున్నట్లు మీరు ఆకస్మికంగా ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడున్నా మీరు విజిట్ చేయాల్సిందిగా మీ నాయకులను, మంత్రులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ అక్కడికి పంపించి మరి వీటిని ఏ పరిస్థితిలో దుస్థితిలో ఉన్నాయో మీరు ఇన్ఫర్మేషన్ లేకుండా వెళ్ళాలనేటువంటి మాట మరి తెలుగుదేశం పార్టీ తరఫున మేము మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి క్లీనింగ్ కానీ, డాక్టర్లను కానీ ఒక సామాన్యుడికి మంచి వైద్యం అందించే పరిస్థితులలో తీసుకొచ్చి ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.